సార్, నిన్న pawan kalyan సినిమా టీజర్లో గాజు గ్లాస్ గుర్తు చూపించి ఆయన పగిలిన తర్వాత కొన్ని డైలాగ్స్ ఉన్నాయి. ప్రజలకు దగ్గరగా వెళ్ళి మీడియం కాబట్టి అలాంటి వాటి మీద మీరు ఏమన్నా యాక్షన్ తీసుకునే అవకాశం?
అంటే if any, I have not seen it కాబట్టి నేను దీనిపైన కమెంట్ చేయలేను. కానీ ఆ గ్లాస్ చూపించుకొని దీని ద్వారా పబ్లిసిటీ చేస్తే పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ కింద వస్తుంది. పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవచ్చు, there is no ban ఏం లేదు. కానీ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్ చేయాలంటే ముందు పర్మిషన్ తీసుకోవాలి. సో I'm not aware, అది నేను చూడలేదు. చూసిన తర్వాత if it is a political advertisement అప్పుడు we will issue them a notice to apply for pre certification of that.
అంటే ఇప్పుడు సినిమాలో ఖర్చు కింద ఎట్లా చూపిస్తారు సార్? సినిమా కదా, ఖర్చు కింద ఎట్లా చూపిస్తారు అంటే?
No, అది నేను because I have not seen it, so నేను కమెంట్ చేయలేను దీని మీద. బట్ ఎనీథింగ్ which which పొలిటికల్గా ఎక్కడైనా ఏమైనా అపీల్ ఉంటే that will be considered as political advertisement. In what form he has done it, ఇది చూసిన తర్వాతనే తెలుస్తుంది. అది సంబడి ఎవరైనా కంప్లైంట్ చేసి మాకు చూపించాలి, లేకపోతే మనం వెళ్ళి ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మేము చూస్తాం అది. బట్ చూసిన తర్వాత అది ఏ రకాలు ఉంది, దాంట్లో ఏం అపీల్ చేశారు, ఏం చేస్తున్నారు. Because what happens that ఇది ఉంది, this is also a political symbol, ఇది కూడా ఉండొచ్చు, ఫ్యాన్ కూడా ఉండొచ్చు, సైకిల్ కూడా అన్నీ ఉంటాయి, మనం వాడతాం, రోజు వాడతాం. But that does not mean publicity కదా. సో కేస్ టు కేస్ చూస్తాం.
ఇప్పుడు వాలంటీర్స్ వెల్ఫేర్ ఇది డిస్ట్రిబ్యూట్ చేయొచ్చా సార్?
సార్, ఈ క్యా
అంటే ఆ ఇష్యూ ఈసీఐ దృష్టిలో ఉన్నది, కంప్లైంట్ వెళ్ళి వెల్ వెల్ వెళ్ళింది. ఒక హైకోర్టు కేసు కూడా దీనిపైన ఉంది. హైకోర్టు కేసులో కూడా కన్సిడర్ చేయమని, రిప్రజెంటేషన్ కన్సిడర్ కన్సిడర్ చేయమని హైకోర్టు కూడా వారు కూడా ఆదేశాలు ఇచ్చినారు. సో ఈసీఐ దృష్టిలో ఉంది, వాళ్ళు దీన్ని పరిశీలిస్తున్నారు, దీనిపైన సరైన ఆర్డర్ ఇస్తారు.
సార్, ఈ క్యాండిడేచర్ ఎక్స్పెండిచర్ ఎప్పటి నుంచి కౌంట్లోకి వస్తుంది సార్? వాళ్ళు
అంటే క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ని ఇప్పటి నుంచి కౌంట్ చేయలేము, because they have not even filed nomination కూడా ఫైల్ చేయలేదు. నామినేషన్ ఫైల్ రోజు నుంచి,
ఏ రోజు నామినేషన్ అప్ టు రిజల్ట్.
ఆ రోజు నుంచి అంటే up to yeah up to result date, counting date వరకు.
సార్, నిన్న ysr congress party కంప్లైంట్ ఇచ్చింది నాగబాబు పైన, tdp సోషల్ మీడియా పైన, వాటి మీద ఏమైనా?
అంటే వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాదు, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే general we send it to the concern person for immediate enquiry. కొన్ని మనమే ఎక్కడైనా మనము వెరిఫై చేయగలిగితే ఒక్క డిసిషన్కి వచ్చేసి నోటీస్ ఇస్తాము, కొన్ని కింద లెవెల్ ఆఫీసర్కి పంపిస్తాము. సో నిన్న వచ్చినాయి, ఇంతకుముందు కూడా వచ్చినాయి, బోత్ పార్టీస్ నుంచి వస్తున్నాయి. So we're sending it to the concern person, taking action. As soon as we get the report, further action చేయాలి మేము చేస్తాం.
సార్, ఇప్పుడు కొంతమంది వాలంటీర్ని పక్కకు తప్పించారు.
ఉద్యోగంలో నుంచి తీసేస్తారు, వాళ్ళ విధుల నుంచి. వాళ్ళని ఏమన్నా ఈ పోలింగ్ ఏజెంట్లుగా పెట్టుకునే వ్యవహారం పార్టీలు చేస్తే అక్కడ ఏమన్నా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి?
అంటే ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్ అంటే వాలం ఉన్న వాలంటీర్ని not to involve in the any election process and they also cannot be engaged as polling agents. మళ్ళీ వాళ్ళు రిజైన్ చేసిన తర్వాత, లేకపోతే వాళ్ళని తీసేసిన తర్వాత, లేకపోతే వాళ్ళని కేసు పెట్టిన తర్వాత, ఇవన్నీ అయిన తర్వాత కూడా వాళ్ళని పోలింగ్ ఏజెంట్గా పెట్ పెట్టచ్చా లేదా, అది కరెక్ట్ టైంలో మేము చెప్తాం. అది
తీసేసాక వాళ్ళు ఇష్టం, తీసేసాక వాళ్ళు ఇష్టం అంటే మామూలుగా.
I no comments on that thing, but ఇట్లాంటి ఇష్యూ భవిష్యత్తులో వస్తుంది. బిఫోర్ టైం ఉంది కదా పోలింగ్కి, so we will take appropriate టైంలో డిసిషన్ తీసుకుంటాం.
సార్, మీరు ఇంతమంది మీద యాక్షన్ తీసుకుంటున్నామని చెప్తున్నారు, వాలంటీర్స్ మీద కేసెస్ పెడుతున్నారు, అయినా ఇంకా వాళ్ళు చాలా మంది చేస్తున్నారు. ఒక సివియర్గా ఏదైనా ఒక అందరికి ఒక మెసేజ్ ఇచ్చినట్టు ఎందుకు చేయలేరు?
అంటే జస్ట్ సింపుల్ ఎగ్జాంపుల్, అది దాంట్లో రాయకండి. మన దేశంలో కాదు, మొత్తం ప్రపంచంలోనే ఎవరైనా మర్డర్ చేస్తే ఊరి శిక్ష ఎప్పటి నుంచి ఉంది, కానీ మర్డర్ ఆపే ఆపలేదు. సో it's కన్ మనుష మనం మనుషులు, it's continuous process. తప్పు చేస్తారు, తప్పు చేసిన తర్వాత మనము శిక్ష ఇవ్వాలి, అదే ఇవ్వచ్చు. We cannot శిక్ష ఇవ్వచ్చు, శిక్ష ఇస్తున్నాం మేము. ఏమో దీనికి వెనక అంటే we are not taking proper action, timely action, అప్పుడు మీరు చెప్పండి. కానీ నా అధికారంలో ఉన్న యాక్షన్ తీసుకున్న తర్వాత వాళ్ళని సరైన శిక్ష పడడం నా that is my responsibility. అది మేము చేస్తాము. ఈరోజు కొంతమంది తప్పు చేశారు, బహుశా కొంతవరకు ఎఫెక్ట్ రేపు ఉంటుంది. మళ్ళీ ఒక వారం పది రోజు వరకు మనము ఇది ఎక్సర్సైజ్ చేస్తే నాకు అంటే I believe that చాలా వరకు దీనికి కంట్రోల్ అవుతుంది.
సార్, ఈ మోడల్ కోడ్ వచ్చే ముందు సీఎంఆర్ఎఫ్ చెక్కులు తీసేసుకొని ఇప్పుడు పంపిణీ చేస్తున్నారన్న ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. దాని మీద ఏమైనా చర్యలు ఉంటాయా?
అంటే if benefit is already been released sixteenth ముందు, ఎంసీసీ చేసిన ముందు ఓ బెనిఫిట్ ఆల్రెడీ రిలీజ్ చేసేసారు అప్పుడు ఆ డేట్లో, అది వెళ్ళ తప్పు ఏం లేదు. కానీ సిక్స్టీన్త్ తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తే పర్మిషన్ తీసుకోవాలి.
సార్, ఇప్పుడు కోడ్ రాకముందు కొన్ని ట్రాన్స్ఫర్స్ చేసినప్పుడు వాళ్ళకి అనుకూలంగా పంచుకోవాలని చెప్పేసి మీరు కంప్లైంట్ కూడా ఓపెన్ చేశారు, వచ్చిందో రాలేదని.
ఆ, దాని మీద
అంటే కంప్లైంట్స్కి యాజ్ I said, ఎక్కడైనా మనం కంప్లైంట్ వస్తే మేము ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒంగోలు సిఓ జిల్లా పరిషత్ మీద కంప్లైంట్ వచ్చింది, ఒంగోలు డిపిఓ మీద కంప్లైంట్ వచ్చింది. కలెక్టర్కి పంపించాము, ఆయన రిపోర్ట్ ఇచ్చినారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత డైరెక్ట్ రోల్ లేదు, కానీ ఆయనకి డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ ఒకటి ఉంటుంది. డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ అంటే వాళ్ళు ఎలక్షన్ టైంలో క్యాష్ ఏమైనా పట్టుకున్నప్పుడు సరైన ఆధారాలు చూపిస్తే దీన్ని రిలీజ్ చేయడానికి వాళ్ళ దగ్గర పవర్స్ ఉంటాయి. That's election duty. So ఆయన he will be head, అంటే ఈసీఐ గైడ్ లైన్స్ ప్రకారం C O Zilla Parishad is head of the district grievance committee. ఆయన ఉంది కాబట్టి ఆ రోజే మీకు చెప్పాం, you report ఇచ్చారు, we have ఆయన ఆ రోజే సరెండర్ చేసేసాం, డిపిఓని కూడా చేసేసాం. సో it depends, complaint వస్తుంది, ఎగ్జామినేషన్ అవుతుంది, if it is correct then we take action at the same time.
అంటే కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ అపాయింట్మెంట్ కూడా.
వచ్చింది బహుశా చిత్తూరు జిల్లా ఇక్కడ ఏదో వచ్చింది. సో let me see, ఆ రిపోర్ట్ నేను చూడలేదు, రిపోర్ట్ చూసిన తర్వాత టేక్ యాక్షన్.
సార్, నిన్న కొన్ని పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్కి అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ పెట్టారు, ట్వెల్వ్ కాన్స్టిట్యున్సీ. అంటే ఏమైనా మార్చారా? ఏమైనా వాళ్ళ మీద పాత వాళ్ళ మీద ఏమైనా ఆరోపణలు?
నో, మార్చేరే కాదు. కలెక్టర్స్ ఏమన్నారంటే మాకు కొంతమంది ఎక్స్ట్రా ఏఆర్ఓస్ కావాలి. This is not original A R O కాదు, ఎక్స్ట్రా అడిషనల్ ఏఆర్ఓ అంటాము మనము. సో మాకు ఇంకా కొన్ని కొన్ని చోట్ల డిఆర్ఓని ఏఆర్ఓగా డిక్లేర్ చేయలేదు, కొన్ని చోట్ల వేరే సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. సో కలెక్టర్స్ ఏం అడిగానంటే మాకు కొంతమంది ఎక్స్ట్రా మనిషి కావాలి పని చేయడం కోసం. ఎలక్షన్లో స్టాచ్యుటరీ పదవి లేకపోతే వాళ్ళు పని చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మేము కమిషన్కి పంపించి these are all additional A R O.
Twelve వచ్చాయి సార్, ట్వెల్వ్ ప్లేసెస్లో వచ్చి కంప్లైంట్ అవి ఏమైనా నెక్స్ట్ ట్వెల్వ్ ఏమైనా ఉంటుంది?
ఇంకా ప్రస్తుతం అయితే ఏం ఇంకా ఏం లేదు ఆ ట్వెల్వ్ వరకు.
ఆ ట్వెల్వ్
సార్, ఇప్పుడు వాలంటీర్లని కొంతమంది విధుల నుంచి తప్పించారు. ఇప్పుడు వాళ్ళు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు.
అదే చెప్పాను కదా మీరు. నువ్వు బేసికలీ మేము చేయాల్సిన పని మేము చేస్తాం. చేస్తా అంటే ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి యాక్షన్ తీసుకుంటాం. దీని తర్వాత ఆయన ఏం చేస్తారు అది I how can I control that thing.
ఈ